నమస్కారం ఈరోజు ఉదయం నుంచి కూడా ఒక ఫేక్ వీడియో పెట్టి ఒక రెండు తోక టీవీల్లో రకరకాలుగా లేనిది ఉన్నట్టుగా ఏముందో ఏం లేదో తెలియని పరిస్థితిలో లేనిది ఉన్నట్టుగా చూపించి శిలలో పళ్ళలో అల్లి చూపిస్తున్న కొన్ని టీవీ ఛానల్ చూశాను ఆ టీవీ ఛానల్ పరిస్థితి చూసి దాని గురించి మీ అందరికీ చెప్తాను ఉద్దేశంతో ఈరోజు మీ ముందుకు ఎలా వచ్చా గత ఆరు నెలలుగా నాకు కొన్ని ఫేక్ కాల్స్ వస్తూ ఉన్నాయి అన్నో నెంబర్ నుంచి నేను కొన్ని కొన్నిసార్లు ఎత్తలేదు ఒకసారి ఎత్తా ఎత్తే హలో అనిగా వెంటనే వాట్సాప్ కాల్ చేస్తాను ఫోన్ పెట్టేశారు వాట్సాప్ కాల్ చేసి చేయడం చేయడంతోనే నేను ఎత్తినంటనే మీ వీడియో నా దగ్గర ఉంది మీరు మర్యాదగా మాకు డబ్బులు ఇవ్వండి ఇవ్వకపోతే ఆ వీడియో బయట పెడతాం అని చెప్తే ఏం చేసుకుంటే చేసుకో ఏ వీడియో నా దగ్గర ఏమి ఉండదు మీ దగ్గర నా దగ్గర అటువంటి వీడియోలు ఏమి ఉండవు మీరు ఏం చేసుకుంటే చేసుకుని నేను చెప్పాను చెప్తే అన్న ఒక వీడియో పెట్టాడు పెట్టి వాట్సాప్లో నేను చూస్తాను కానీ మళ్ళీ డిలీట్ చేశాడు తీరా ఆ వీడియో చూస్తే ఒక ఫంక్షన్లో ఒక ఫ్రెండ్ అవుతా ఫ్రెండ్ తాలూకా వాళ్ళ అబ్బాయి పుట్టినరోజు అయితే విషయ చెప్పమని వీడియో కాల్ చేస్తే ఆ వీడియో కాల్ విషయ్ చెప్పాను దాన్ని దాన్ని కొంచెం వీడియో కట్ చేసి దానికి ప్రైవేట్ పార్ట్లు యాడ్ చేసి ఫేక్ వీడియో తయారు చేసి నన్ను బ్లాక్మెయిల్ చేసి తద్వారా వాళ్ళు డబ్బులు గుంజుదామని ప్రయత్నం చేశారు చాలాసార్లు ప్రయత్నం చేశారు ఎన్నోసార్లు ఎన్నో రకాలుగా టచ్ చేశారు నేను ఎక్కడ కూడా ఎందుకంటే నేను తప్పు చేయలేదు నా నా అటువంటి వీడియో లేవు కాబట్టి నేను ధైర్యంగా మీరు ఏం చేసుకుంటారో చూసుకున్నాను అలా చాలాసార్లు చేసి ఇంకా ఎటు నేను లొంగంతో ఒకసారి ఫోన్ చేసి సరే ఏదో తప్పు జరిగిందండి ఇంకెప్పుడు ఇటువంటి చేయం మీరు మాకు కొంచెం హెల్ప్ చేయండి ఇది వదిలేస్తాం ఏదో తప్పు రేటో చేసాం మాకు మా వాళ్ళకి బాగాలేదు హాస్పిటల్లో ఉన్నారని సాయం చేయమండి డబ్బులు సాయం చేశాను ఒకసారి పెళ్ళి అంటే సాయం చేశాను ఒకవేళ ఒకసారి ఎవరో చనిపోయారంటే సాయం చేశాను మానవత్వ దృక్పథంతో చేశాను అలాగే అది ఆసరాగా తీసుకుని వాళ్ళు మళ్ళీ నన్ను పెద్దగా డబ్బులు అడగడం మొదలు పెట్టారు మళ్ళీ మళ్ళీ బ్లాక్మెయిల్ చేయడం మొదలు పెట్టారు డబ్బులు ఇస్తారా నేను వీడియో బయట లేదా మా మీ ప్రత్యర్థికి ఇస్తే మాకు చాలా డబ్బులు వస్తాయి అని నన్ను బ్లాక్మెయిల్ చేయడం మొదలు పెట్టారు నేను ఏ నేను ఎటువంటి నాకు సంబంధం మీకు మీకెందుకు డబ్బులు ఇవ్వాలి నేను డబ్బులు ఇవ్వను మీరు ఏం చేసుకుంటారో చేసుకోండి అవి కూడా మానవత దృక్పథంతో మీరు అడిగారు కాబట్టి మీకు ఇచ్చా మీరు నేను మాత్రం ఇచ్చే పరిస్థితి లేదని చెప్పి చెప్పడంతో సరే అయితే మీ రాజకీయ ప్రత్యర్థులకు ఇచ్చుకుంటామని వెళ్ళిపోయారు అలా కొన్ని రోజులు నాకు మెసేజ్లు పెట్టారు చాలా నెల రోజుల వరకు పెట్టారు సుమారుగా ఆరు నెలలు నాకు నరకం చూపించారు చాలా రకాలుగా వేధించారు ఎన్నో రకాలుగా ఇబ్బంది పెట్టారు తర్వాత నేను ఎప్పుడైతే ఏమైనానో మీ ప్రత్యర్థులకు ఎత్తామని అన్నట్టుగానే ఆ వీడియో పట్టుకెళ్ళి ప్రత్యర్థులకు ఇచ్చారు మా రాజకీయ ప్రత్యర్థులకి ఆ ప్రత్యర్థులందరూ కూడా సోషల్ మీడియాలో రకరకాలుగా ఆ ఫేక్ వీడియోని ఏదైతే డీప్ ఎడిటెడ్ ఫేక్ వీడియో ఆ ఫేక్ వీడియోని అందరూ వైరల్ చేయడం కొన్ని టీవీ ఛానల్లో అదే దా దానికి చెలవల పనులు అల్లించి చూపించడం ఇటువంటి పరిస్థితులు ఇవాళ చూ చూశాం అందుకని గతంలోనే నేను జూన్ ఒకటో తారీఖునే ఇటువంటి నాకు చట్టింగ్ కాల్ వస్తున్నాయని అప్పుడు సీఏ ఒక నెంబర్ ఇచ్చి ఆయన సీఏ గారికి కూడా చెప్పడం జరిగింది దీని మీద వెరిఫై చేసి నాకు ఫేక్ వస్తున్నాయి ఎవరో ఏంటో కూడా చెప్తున్నా వార్లాగా కూడా చెప్పాను అప్పుడు తర్వాత తదనంతరం ఎలా ఈ మధ్యకాలంలో బాగా నన్ను వేధించడం మొదలైతే అప్పుడు వెంటనే నేను మన ఎస్పీ గారికి ఏఎస్పి గారికి చెప్పడం జరిగింది రిటర్న్గా పోలీస్ స్టేషన్లో కూడా కంప్లైంట్ ఇచ్చాను దానికి సంబంధించిన అన్ని డాక్యుమెంట్లు ఏమన్నారు ఈ ఆరు నెలల్లో మాకు వాళ్ళకి జరిగిన ట్రాన్సాక్షన్ ప్రతిదీ కూడా అన్నీ కూడా పోలీసు వాళ్ళకి సమర్పించి సమర్పించాను దాని మీద ఎంక్వైరీ చేసి తాకు నాయం చేయమని కోడడం జరిగింది నిజం ఇవ్వాలి కాబట్టి రేపన్నా తెలిసింది ఖచ్చితంగా భగవంతుడే ఉన్నాడు మీ అందరినీ కూడా మీడియా పరంగా మీ అందరినీ ఒకటే కోరుతా ఉన్నా ఎందుకంటే ఇలాగా ఇటువంటి ఏదైతే ఈ టెక్నాలజీని వాడి చాలామందిని ఇబ్బంది పడే పరిస్థితులు గతంలో చాలా చూసాం మనం ఇవాళ నేను బాధ్య బాధితుంది నాలాగా ఇంకొక బాధితుడు ఎవరో కూడా బారిన పడకుండా ఒక ఫేస్ యాప్ ఒక ఇలాగ రకరకాల యాప్లతో అందరినీ వేధించున్న పరిస్థితి నాలాగా ఇంకొక ఇంకొక బాధితుడు బాధపడకుండా ఇలాగా ఫేక్ వీడియోలు పెట్టి డబ్బుల గురించి ప్రయత్నం చేసే వాళ్ళకి సాయశాకాలు అందకుండా అడ్డుకట్టు వేయాలని మీరందరూ ఆ దిశగా మీరందరూ సహాయ చేయాలని అంది వీళ్ళందరినీ కూడా చేతులు జోడించి వీళ్ళందరినీ అభ్యర్థిస్తూ ఉన్నా